మనకే ఏదైనా ఒక బాధ వచ్చింది, ఇంట్లో భర్తే తిట్టాడు మనల్ని. ఆ భర్తే తిట్టినప్పుడు మనం ఏం చేస్తాం? బాధ వస్తుంది, కన్నీళ్ళు పెట్టుకుంటాం. ఎవరో ఒకరికి చెప్పాలి, ఎవరో ఒకరికి చెప్పేయాలి. ఎవరో ఒకరికి చెప్పేసిన తర్వాత వాళ్ళు మన భర్తను తిట్టిన తర్వాత అప్పటికి మనకు ప్రశాంతంగా ఉంటుంది. అవునా కాదంటారా? వాళ్ళు ఏమన్నా అనాలి, అప్పుడు అమ్మయ్యా అంటే మన బాధను చెప్పేసుకున్నాం. కానీ ఈమంటమ్మా మొర్దెకై ఏది చెప్పాడో ఆ గుట్టుని మాత్రం విప్పలేదంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక సామెత చెప్తారు మా అయ్యగారు. ఏం చెప్తారంటే, చెరువుకి గట్టు ఉండాలంట, చెరువుకి గట్టు ఉండాలంట. తర్వాత వాహనానికి, నడిపే వాహనానికి నట్టు ఉండాలంట. మనం తీసుకునే పాత్రకి మట్టు ఉండాలంట. మన స్త్రీకి కుటుంబానికి గుట్టు ఉండాలంటమ్మ. ఈ మాట ఎక్కువగా చెప్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే చెరువుకు గట్టు లేకపోతే ఏమవుతుందమ్మా? నీరు ఊరు పాడైపోద్ది కదా. మనం తీసుకునే పాత్రకు మట్టి లేకపోతే, ఇప్పుడు దీనికి కాళ్ళు లేకపోతే నిలబడుతుందమ్మా? మట్టి ఉండాలి కదా. ఆ మట్టి లేకపోతే అది పనికిరాదు కదా. నడిపే వాహనానికి ఏం ఉండాలంటమ్మా? నట్టు ఉండాలంట. ఆ నట్టు లేకపోతే వాహనం ఏమవుతుంది? ఏ పాట ఎక్కడ ఊడిపోతుందో, మనం ఎక్కడ పడిపోతామో తెలీదు. అలాగే స్త్రీ అయిన మనకి కుటుంబానికి ఏం ఉండాలంటమ్మా? గుట్టు ఉండాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రాజుగారు ఆజ్ఞాపించినప్పుడు భర్తకి ఎంత గౌరవం ఇవ్వాలమ్మా? వస్తీ ఎంత గౌరవం ఇవ్వాలి? అయ్యా అమ్మా, రాజుగారు మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నప్పుడు ఆమె వచ్చుంటే ఎంత గౌరవం పెరుగున ఆవిడికి. కానీ రాజుకి ఎందుకు కోపం వచ్చింది? నాకు విలువ ఇవ్వలేదు, నన్ను గుర్తించలేదు, అందుకే కోపం వచ్చింది రాజుగారికి. కొంతమంది ఇంట్లో ఉన్న కొంతమంది స్త్రీలు ఉంటారమ్మా. వాళ్ళే మనం ఏం చేస్తామంటే వాళ్ళెందుకు మనందరం అనుకుందాం. భర్తని మనం గౌరవించకపోతే ఎదుటోళ్ళు ఎలా గౌరవిస్తారమ్మా? భర్తకు మనం విలువ ఇవ్వకపోతే ఎదుటి వాళ్ళు ఎలా విలువిస్తారు? మనమే ఆడు ఈడు అలాగెళ్ళాడు ఇలాగెళ్ళాడు అంటే నీ ఎదుటి వాళ్ళు కూడా అలాగే మాట్లాడతారు కదా. మనము మన విధానమును బట్టి ఎదుటివారు మాట్లాడతారు కదా. మనం కుటుంబానికి ఎంత వాల్యూ ఇస్తున్నామో ఎదుటివారు కూడా అంతే. లేదు మనము చిన్న భిన్నముగా అయిపోయి మన కుటుంబాన్ని పాడు చేసుకుంటే ఎదుటివారు కూడా ఆ విధంగానే మాట్లాడటానికి అవకాశం ఎవరిచ్చారు? మనమే కదమ్మా, మనమే కదా అవకాశం ఇస్తాం. కానీ ఇక్కడ ఎస్తేరమ్మలో కనబడుతుంది కదా, ఆమె ఏం కలిగి ఉందంటమ్మా? గుట్టు కలిగి ఉందంట. ఒక మాట కూడా ఆయన ఏం చెప్పాడో అలాగే చేసింది.
చిన్ననాటి నుండి మొర్దెకై ఆమెకు ప్రార్థన. మీకు ఎదరికెళ్ళేసరికి చెప్తాను, చాలా చక్కగా పెంచాడు ఎస్తేర్ని. ఇప్పుడు దేవుడు మనకి ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాడు. ఇద్దరు బిడ్డల్ని, ఆడబిడ్డల్ని మగబిడ్డల్ని ఇద్దరు. ఇప్పుడు మ్యాక్సిమం ఇద్దరు, ఎక్కడో కానీ ముగ్గురు నలుగురు ఉండలేదు, అయితే ఒకరు లేకపోతే ఇద్దరు. ఆ ఇద్దరు బిడ్డల్ని పెంచుకోవడానికి ఎంత కష్టమవుతుందమ్మా. పెంచుతున్నాం, కష్టపడుతున్నాం, ప్రయాసపడుతున్నాం, మాట వినని పరిస్థితి, వారు మనల్ని అర్థం చేసుకోని పరిస్థితి, ఏదైనా చెప్తే ఎదురు సమాధానం చెప్తే తిరిగి చెప్పలేక ఏడుపు, తల్లులుగా ఏడ్చే పరిస్థితులు ఈ రోజుల్లో మనం ఉన్నాం. ఎదిరించి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. తల్లిదండ్రులు ఎంతమందో దుఃఖపడుతున్నారు ఈ రోజున. కానీ ఆ రోజుల్లో ఎస్తేరు తల్లిదండ్రులు లేకపోయినా మొర్దెకై మాట వింటూ పెరిగిందమ్మ. దేవునికి స్తోత్రం. ఈమె స్వస్థ బుద్ధికి, అంటే మంచి మనసుకి మనం ఎప్పటికీ కూడా ఈమె గురించి, అందుకే ఇప్పటిదాకా కూడా మనం ఈమె సాక్ష్యం పలుకుతుందంటే ఈమె నడుచుకుంది. వస్తీ గురించి ఈమె ఏం చేసింది? అన్నీ ఉన్నా కానీ అహంకారంగా ప్రవర్తించింది, గౌరవం ఇవ్వలేదు రాజుగారికి, అందుకే వెలివేయబడింది. కానీ ఎస్తేరమ్మ మాత్రం చాలా అనుకువ కలిగి మొర్దెకై మాట విని లోబడిపోయింది, మాటకు లోబడింది. నువ్వమ్మా నీ వంశం గురించి కానీ జాతి గురించి నువ్వేమీ చెప్పకు, నిజంగా లోబడిపోయి గుట్టుని దాచిపెట్టుకుంది. దేవునికి స్తోత్రం. ఈరోజు స్త్రీలమైన మనకి మాట వినే పరిస్థితి ఉండాలి, లోబడే మనస్తత్వం ఉండాలి. లేదా ఇంక నీవంతంటే నేనంతంటే ఇంకా పరిస్థితి ఎలాగెళ్ళిపోద్దమ్మా, చాలా దారులకి వెళ్ళిపోద్ది. మనం అందుకే ఒకవేళ భర్త ఒకటి చెప్తాను, భర్త కోపం పడితే మనం కామైపోవడం బెస్ట్ అమ్మా.